అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు పగిడిపల్లి వ్లాగ్స్. ఈరోజు మనం బుట్టాయగూడెంలో ఉన్నటువంటి అందమైన అటవీ ప్రాంతం నడి మధ్యలో వెలిసినటువంటి గుబ్బల మంగమ్మ తల్లి వారిని దర్శనం అయితే చేసుకుందాము. దర్శనానికి ఖచ్చితంగా అమ్మవారిని కూడా చూపిస్తాను మీకు. దర్శనం చేసుకుందామంటే ఖచ్చితంగా మన ఛానల్లో కూడా దర్శనం అనేది కల్పించాలి కాబట్టి ఖచ్చితంగా మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను. అక్కడ ఎలా ఉంటారు అనేది కూడా, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ ఉన్న విషయాలు ఏంటనేది క్లుప్తంగా చెప్తాను. అక్కడ వెళ్ళటానికి గల ముఖ్యంగా ఎక్సైట్మెంట్ ఏంటంటే, ఫస్ట్ దట్టమైన అడవి. దట్టమైన అడవిలో సెలయేళ్ళు, I mean water floating అవుతూ ఉంటాయి అన్నమాట ఎప్పుడు కూడా నిరంతరం కూడా. ఆ వాటర్ ఫ్లోటింగ్ మధ్యలో అమ్మవారు. అక్కడ మేజర్గా జరిగేది ఏంటంటే, యాక్చువల్గా అక్కడ జంతు బలులు అనేవి జరుగుతాయి. జంతు బలులు జరుగుతాయి. ప్రతి ఆదివారం కూడా వేలాది మంది భక్తులు, ఆదివారం ఒకటే కాదండి, మిగిలిన రోజుల్లో కూడా వస్తారు. ఆదివారం ఇంకొంచెం ఎక్కువ మంది వస్తారు. అక్కడ మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే జనసంచారం ఉంటుంది. ఎందుకనంటే ఆరు గంటల తర్వాత అక్కడ ఒక పాము, పులి, అమ్మవారు కూడా సంచరిస్తారు అని చెప్పేసి అక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. ఇక్కడ ఇప్పుడు ఇంతకీ ఈ బుట్టాయగూడెం విలేజ్ అనేది వెళ్ళటానికి కూడా మార్గం అనేది ఈ మధ్య కాలంలో సుగమమైంది. ఇంతకుముందు చూసుకుంటే చాలా ఇబ్బందులు అనేది పాటించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, మన ముందు రోడ్డు అనేది ఎలా ఉందనేది. రోడ్డు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మేము విజయవాడ నుంచి వెళ్ళాం కాబట్టి మాకు ఆ రోడ్డు అయితే తగిలింది. బట్ వేరే మార్గం నుంచి వెళ్తే మంచి రోడ్డు అనేది ఉందంట, అది మాకు తెలియదు. యాక్చువల్లీ మేము ఏ విధంగా అయితే వెళ్ళాము. బుట్టాయగూడెం బుట్టాయగూడెం మండలం కామవరం సమీపంలో ఉన్నటువంటి గుబ్బల మంగమ్మ అమ్మవారు ఎవరైతే ఉన్నారో కూడా అమ్మవారి గురించి చాలా కథనాలు, పేరు పేరున చాలా చాలా రకాల విషయాలు, చాలా చరిత్రలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నట్టు అమ్మవారి గుడి ఏదైతే ఉందో దాని వెనక కూడా అమ్మవారి గుడులు చాలా ఉన్నాయంట. అవి కొంతకాలానికి అవి మారుతూ మారుతూ మళ్ళీ వేరొక చాట వెళ్ళటం అనేది జరుగుతుందంట. అది మనకు వేరే అతను చెప్పారు. మనమైతే యాక్చువల్గా నేను ఇంతకుముందు చూశాను. ఇప్పుడు ఉంటున్నట్టే అమ్మవారి గుడి కంటే ముందు ఇంకొక అమ్మవారి గుడి అయితే ఉండేది. అంతకంటే ముందు ఇంకొకటి ఉందంట. మేము అక్కడ పోదాం ట్రై చేసాం. మధ్యలో మాకు చంపేసిన జంతువులు కనపడ్డాయి. దాంతో మనకి బొట్లు పడి మనం వెనక్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే పూజారులు ముఖ్యంగా ఎవరంటే ఇక్కడ ఈ ఈ అడవిలో నివసించేటటువంటి గిరిజనులే. వాళ్ళే అమ్మవారికి సకల సౌకర్యాలు కల్పిస్తారు. అక్కడ పూజారులు వాళ్ళే వాళ్ళే అన్నీ చూసుకుంటారనమాట. ఈ మధ్యకాలంగా చూసుకున్నట్టయితే వాళ్ళు కొంత రుసుము వసూలు చేసి టికెట్ రూపేణా లేకపోతే జంతు బలులకి వీటికి వాటికి అని చెప్పేసి దర్శనాల నిమిత్తం ఏవైతే కొద్దిగా గొప్ప వసూలు చేసి ఆ గుడి డెవలప్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నుంచి మనకి మీరు చూడొచ్చు ఎంత అందమైన అడవి, కొండ ప్రాంతాలు, నిజంగా చెప్పాలంటే ఒక అద్భుతమైన వాతావరణం ఉండేటువంటి ప్లేస్ అనమాట. మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మొత్తం మీకు ఘాట్ రోడ్డే. అమ్మవారి సమీపానికి అయితే వచ్చేసాము. ఇది గుబ్బలమంగమ్మ అమ్మవారి ఆలయము. అలా మెట్లు ఎక్కి డౌన్కి వెళ్తే మనం ఆలయంలోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. చూద్దాం అసలు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించడం కోసమే ఇదంతా చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా గత కొన్ని సంవత్సరాల క్రితం మాత్రమే ఇదంతా కన్స్ట్రక్ట్ చేశారు. అంతకుముందు అసలు ఇవేమీ ఉండేవి కావు. వీళ్ళు ఈ గిరి గిరిపృతులు అంటే ఎవరైతే ఈ గిరిజనులు ఉన్నారో వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తుంటారు అనమాట. దారిలో తేనె అమ్ముతుంటారు, అది మీరు కొనొద్దు, అది చిన్నపిల్లలకు పట్టిస్తారు, అది చాలా ప్రమాదకరమైందని చెప్పేసి వాళ్ళకు తోడుగా వాళ్ళు వాళ్ళు తెలిసిన విధంగా వాళ్ళైతే పాపం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. కొంతమంది కొనేవాళ్ళు కొంటారు, వాటికి వాళ్ళకి ఎవరు మనం ఏం చేయలేము. చూసారు కదా, అమ్మవారి గుడి పైనుంచి కూడా వాటర్ వస్తుంటే అమ్మవారి దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ వాటర్లో తడిచే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ కానీ చూసుకున్నట్టయితే ఇలా లోనికి ఎంటర్ అవ్వగానే ఈరోజు మేము వెళ్ళిన రోజు ఏంటంటే చాలా చాలా జనం అయితే చాలా తక్కువ ఉన్నారు. అసలు అయితే ఇలా ఉండదు, వేరే సిచ్యువేషన్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. వాటర్ అయితే నిరంతరంగా అమ్మవారి ముందు అలా ఫ్లోటింగ్ అవుతూనే ఉంటుంది. అసలు ఎంత ఫ్లోటింగ్ అవుతుందంటే అంత ఫ్లోటింగ్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మవారి ముందు అలా వస్తూనే ఉంటాయి అన్నమాట వాటర్ అనేది. ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే చుట్టూ కూడా కొండ ప్రాంతం, పెద్ద పెద్ద కొండల మధ్యలో అసలు ఎంత అద్భుతమైన అటవీ మధ్యలో అమ్మవారు. ఈ అమ్మవారు ఎక్కడ ఉంది అని తెలియటం, అమ్మవారిని చూడటానికి ఇంతమంది భక్తులు రావటం. సరే, ఇప్పుడు మన గేటు బయటే ఉన్నాము, ఒకసారి గేటు లోనికి వెళ్ళి చూద్దాము. ఒకసారి అమ్మవారు ఏ విధంగా ఉంటారు అనేది మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం. లోనికి వెళ్ళి చూస్తే అమ్మవారు ఈ విధంగా ఉంటారు. ఒక దివ్య జ్యోతి, వాళ్ళకి మాలలతో అలంకరించి ఉంటారనమాట అమ్మవారు. మీకోసం ఎక్స్క్లూజివ్గా అమ్మవారు లోన ఏ విధంగా ఉంటారనేది ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తున్నాను. చాలా చాలా అద్భుతమైనటువంటి సినీ, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దొరకని దర్శనం అనమాట ఇది. ఈ తర్వాత ఇక చేసే కార్యక్రమం ఏంటంటే మేము కోళ్ళు తెచ్చాము, ఇంకేమేమి తెచ్చాము అవన్నిటినీ కూడా శుభ్రంగా ఇక వంట కార్యక్రమం మొదలుపెట్టి కోసుకొని చక్కగా తినేసి ఇక రిటర్న్ అయితే బయలుదేరాము. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. జై హింద్.